ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. మరో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. లోయలో పడిన బస్సు, ఇరవై మూడు మంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇరవై ఐదు అడుగుల లోతులో పడిన బస్సు, ఇద్దరు మృతి, పలువురికి గాయాలు. వివరాలు చూస్తే గుజరాత్లో ప్రయాణికుల బస్సు ప్రమాదానికి గురైంది. ఈ ప్రయాణికుల బస్సు నదియాడ్లోని అహ్మదాబాద్ వడోదరా ఎక్స్ప్రెస్ వేపై ఇరవై ఐదు అడుగుల ఎత్తులో రోడ్డుపై నుంచి రోడ్డుపై రైలింగ్ నుంచి కింద పడిపోయింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. బస్సు అహ్మదాబాద్ నుంచి పూణే వెళ్తున్నట్లు సమాచారం. ఈ బస్సులో ఇరవై మందికి పైగా ప్రయాణిస్తున్నారు. ఘటన తర్వాత ఆ ప్రాంతం అంతా కూడా గందరగోళం అయితే నెలకొందని చెప్తున్నారు. అయితే యాక్సిడెంట్ జరిగిన వెంటనే క్షతగాత్రులను సమీప ఆసుపత్రికి తరలించారు. ఘటనపై సమాచారం ఇస్తూ నదియాడ్ ఎస్పీ రాజేష్ గదియా మాట్లాడుతూ బస్సు అహ్మదాబాద్ నుంచి పూణేకు వెళ్తుందని తెలిపారు. ఈ బస్సులో దాదాపు ఇరవై మూడు మంది ప్రయాణికులు ఉన్నారు. సిమెంట్ ట్యాంకర్ డ్రైవర్ అకస్మాత్తుగా వాహనాన్ని ఎడం వైపుకు తిప్పడంతో బస్సు ఢీకొట్టింది. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందారు. ట్యాంకర్ డ్రైవర్పై కేసు నమోదు చేశారు. తదుపరి చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటామని అయితే చెప్పడం జరిగింది. శుక్రవారం చూసినట్లయితే ఇతర రాష్ట్రాల్లో కూడా చాలామంది రోడ్డు ప్రమాదాల్లో అయితే ప్రాణాలు కోల్పోయారు. తెలంగాణలో జరిగిన రోడ్డు ప్రమాదంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్యనందిత మృతి చెందారు. అదే సమయంలో ఉత్తరప్రదేశ్లోని సుల్తానాపూర్లో గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో ఓ మహిళ కూడా మృతి చెందింది.